హలో అండి. మండే ఎండాకాలం వచ్చేసింది. దాంతోపాటు వడియాలు పట్టుకునే సీజన్ కూడా తెచ్చేసింది కదా! మరి టేస్టీగా ఉండే gummadi vadiyalu ఎలా పట్టుకోవాలో చూద్దాము. అది కూడా మా అమ్మమ్మ గారు చేసిన స్టైల్‌లో మేమైతే చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పప్పు ఎక్కువగా వేస్తాం కాబట్టి కమ్మగా అనిపిస్తాయి. ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇలాగ మీడియం సైజు బూడిద గుమ్మడికాయని తీసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయకి బాగా బూడిద పడితేనే అది బాగా ముదిరినట్టు అనమాట. అలా తెచ్చుకున్న తర్వాత ఎన్ని రోజులైనా పక్కన పెట్టుకుని నిలవ పెట్టుకోవచ్చు దాన్ని. ఇలా ఎండలు బాగా కాసినప్పుడు వడియాలు పట్టుకోవచ్చు. రేపు ఉదయం వడియాలు పడతామనగా ఇవాళ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఇలా గుమ్మడికాయని శుభ్రంగా పామి బూడిదంతా పోయేలాగా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కోసుకోవాలన్నమాట ముక్కలుగాను. కత్తిపీటకే భారంగా తెగుతుందండి. పైన పెంకు చాలా గట్టిగా ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా ముక్కలు చేసుకోండి. బాగా పదునుగా ఉన్న చాకులతో కూడా తెగుతుంది. ఈ మధ్యనే ఈ పెద్ద చాక్కి పదును పెట్టించామండి. ఇది ఎప్పుడో మా పూర్వకాలం కేరళలో కొన్న చాక్ అనమాట. అది ఇప్పుడు పదును పెట్టిస్తే దీనికోసం యూజ్ అయిందనమాట నాకు. ఇలా సన్నగా ముక్కల్లాగా తరుక్కోవాలి. మనం చాలా సన్నటి ముక్కలు తరుక్కుంటే వడియాలు బాగా వస్తాయి అన్నమాట. అంటే ప్రతి వడియంలోని ఎక్కువ ముక్కలు తగిలినట్టు వస్తాయి. అలా కష్టపడి నేనైతే గుమ్మడికాయ ముక్కలను అయితే కట్ చేస్తానండి. ఈ చాక్ మూలన పని అయితే జరిగింది, లేకపోతే మా అమ్మగారు ఒక్కరికే పని అయిపోతుంది అనమాట. కత్తిపీటతోనే కోస్తారు ఇవి సాధారణంగా పెద్దవాళ్ళు. ఇంకా నాకు ఈ చాక్ మూలన యూజ్ అయింది. ఇలా పదునున్న చాకులు, కొడవల్లో, కత్తులో ఏవో ఒకటి ఉపయోగించి మొత్తానికైతే గుమ్మడికాయలని చాలా సన్నని ముక్కల్లాగా తరుక్కోండి. బూడిద గుమ్మడికాయలు వచ్చే గింజల్ని పడేయకూడదండి. అవి వడియాలు వేగాక చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, కరకరలాడుతూ. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నె ఇలాగా ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ తీసుకుని 2 పిడికిళ్ళు కల్లుప్పు వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో అవ్వట్లేదని క్లాత్లో పోసి కలుపుతున్నారు అమ్మ. ఇంకా మీ దగ్గర కల్లుప్పు లేదు అంటే కనుక అప్పుడు సాల్ట్ వేసుకోండి. మ్యాక్సిమం కల్లుప్పే వాడండి, అదే మంచిది, టేస్టీగా కూడా ఉంటాయి వడియాలు. బాగా కలిపేసుకున్న తర్వాత అంటే ముక్కలంతటికి ఉప్పు బాగా పట్టిన తర్వాత ఇలా క్లాత్లో మూటలా కట్టాలన్నమాట. ముడేం వేయక్కర్లేదు. ఇలా బాగా దగ్గరికి ఒడి తిప్పేసి తిరిగేసి పెట్టి దాని మీద బరువులు పెట్టాలండి. బూడిద గుమ్మడికాయలో నీటి శాతం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఇలా ఉప్పు వేసి కలిపి మూట కట్టి మీద బరువు పెట్టడం వల్ల నీటి శాతం అంతా పోయి ముక్కలు చప్పగా దగ్గరికి అయిపోతాయి అన్నమాట. వడియాలు పట్టుకోవడానికి రెడీ అవుతాయి రేపు మార్నింగ్కి. మీ దగ్గర ఏ బరువు ఉంటే అది వేసుకోండి. చూసారా, ఇలా బరువులు పెట్టగానే అప్పుడే నీళ్ళు ఎలా వచ్చాయో. ఇప్పుడైతే మినపప్పు నానబెట్టుకోవాలండి. ఇది తర్వాత రోజు ఉదయం నిద్రలేచిన వెంటనే ఇలా చాయ్ మినపప్పు అంటే పొట్టులేని మినపప్పు ఉంటుంది కదా, మనం తీసుకున్న మీడియం సైజ్ గుమ్మడికాయకి మేమైతే 3/4 కేజీ మినపప్పు తీసుకున్నామండి. అంటే 3.25 కేజీల మినపప్పు ఒక 2-3 అవర్స్ ముందు నానబెట్టుకుంటే నానిపోతుంది. అది గ్రైండర్లో వేసుకుని అలాగా గారెల పిండి రుబ్బుకున్నట్టు రుబ్బుకోవాలన్నమాట. పప్పు అలా ఉంటుందండి. ఈ లోపు మనం ముందు రోజు ఇలా మూట కట్టి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి తీసి చూద్దాము. ఈ గుమ్మడికాయల ముక్కల మీద బరువు అంతా తీసేసి ఆ ముక్కలన్నిటినీ ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. అలా ఎందుకు అంటే ఇప్పుడు ఇందులోనే పప్పు, పండు మిరపకాయల పేస్ట్ ఇవన్నీ కలుపుకోవాలి. చూసారా, ముక్కల్లో మొత్తం నీటి శాతం అంతా పోయి చప్పగా అయిపోయే ముక్కలైతేనే ఇప్పుడు ఇవన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతకీ మా గ్రైండర్ అస్సలు మొరాయించిందండి. 15 ఇయర్స్ అయిపోయింది అది కొని. అందుకే పక్కింటి పిన్ని గారు గ్రైండర్ తెచ్చి అందులో సగం పప్పు, ఇదిగో ఇది మా గ్రైండర్, ఇందులో సగం పప్పు వేసాను. రెండింట్లోనూ కూడా అసలు చుక్క నీళ్ళు లేకుండా గారెల పిండి రుబ్బుకున్నట్టు గట్టిగా రుబ్బుకోవాలండి. మెత్తగా అయిపోవాలి పప్పు అంతాను. ఇంకా ముక్కలు చూసారు, ఇలా మీడియం సైజ్ చిన్నగా కోసుకోవాలి. ఇంకా ఇందులో వేసుకోవడానికైతే పండు మిర్చి యూస్ చేస్తామండి మేమైతే. మా అమ్మమ్మ గారు ఇలాగే పట్టేవారు. పండు మిరపకాయల్ని అర కేజీ తెచ్చానండి నేను. అర కేజీ కూడా పట్టేసాయి అన్నమాట ఇందులోకి. మీకు కారాన్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి అలా వేసాము. ఇంకా జీలకర్ర మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. మా మమ్మీ అయితే ఒక పిడికెల నిండుగా వేసిందనమాట. జీలకర్ర పండుమిర్చి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా సరిపోతుంది, మరీ మెత్తగా పట్టుకోవద్దు.
పెట్టు మళ్ళీ.
నేనేదో కష్టపడి గ్రైండర్లో పప్పు ఊరుస్తుంటే మధ్యలో మా వారు జోకులు ఒకటి. రెండు గ్రైండర్లో పప్పు మొత్తం ఊడ్చేసానండి ఆ ముక్కల్లోకి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పండు మిర్చిది ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. కారం చూసుకుని వేసుకున్నాను, మొత్తం వేయలేదు, కానీ మొత్తం అంతా పడిపోయింది అందులోకి. ఇంకా తర్వాత సాల్ట్ కూడా చూసి అడ్జస్ట్ చేసుకున్నారమ్మా. మీ ఉప్పు మీకు తగినంతగా అడ్జస్ట్ చేసుకొని చూసుకుని, ఉప్పు మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి, వడియాలు వేగాక ఉప్పగా అయిపోతాయి. చాలామంది పండు మిరపకాయ ప్లేస్లో పచ్చిమిరపకాయ వేస్తారండి, వడియాలు తెల్లగా వస్తాయని. 2 ఇయర్స్ బ్యాక్ అలాగే పట్టిందనమాట మమ్మీ, వేరే ఎవరో చెప్పారని. కానీ నాకు అస్సలు నచ్చలేదు టేస్ట్. మొన్నటి వరకు ఆ వడియాలు ఇంట్లో దొలుతూనే ఉన్నాయి. అందుకే ఈ ఇయర్ అమ్మమ్మలాగే పట్టుకుందాము, అమ్మమ్మ చేసినట్టే అని చెప్తే ఇంకా అలాగే పడుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకున్నాక ఇంక వడియాలు పట్టుకోవడానికి అయితే మనం ఈ పిండిని రెడీ చేసేసుకున్నట్టేనండి. ఇంకో విషయం అండి, కొంతమంది అయితే ఈ చిన్న గుమ్మడికాయకి అర కేజీ పప్పే తీసుకుంటారు. అంటే వాళ్ళకి ముక్కలు ఎక్కువ ఇష్టం అనమాట. మాకేమో పప్పు ఎక్కువ ఇష్టం, పప్పు ఎక్కువ ఉంటే కమ్మగా ఉంటాయి, అందుకే ఇలా వేయమన్నాను. మీకు ఎలా కావాలంటే అలా అయితే పట్టుకోవచ్చు, రెండు విధాలుగాను. వడియాలు పట్టిన రోజు ఎండ బాగా ఉండాలండి, అప్పుడే గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఇలా వడియాల్ని ఏదన్నా చీర మీద పట్టుకోండి మీరు. మా మమ్మీ వినలేదు ఎంత చెప్పినాను, లేదు కవర్ మీదే పడదామని చెప్పి మొండికేశారనమాట. ఇంక తప్పలేదు. కాటన్ చీర కానీ సిల్క్ చీర కానీ తీసుకోండి, అది బాగా తడిపేసుకుని పిండేసి వేసుకుని దాని మీద ఇలా వడియాలు చిన్న చిన్నగా పట్టేసుకోవడమే. సిల్క్ చీర అయితే బెస్ట్ అండి, వడియాలు ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఇలా కవర్లు వాడొద్దండి.
వడియాలు పట్టుకునేటప్పుడు పని అనిపించినా తినేటప్పుడు మాత్రం హాయిగా ఉంటుంది. నేను చూసారా గ్లౌజులు వేసుకుని పట్టుకుంటున్నాను. ఎందుకు ఇలాగంటే నాకు మిరపకాయలు ఎలర్జీ అనమాట. పొట్టలో తినడానికి ఎలర్జీ కాదు. ఇలాగా చేతులతో ముట్టుకుంటే ఇంకా ఒక 2-3 రోజుల దాకా మంట పోదు. అందుకని చెప్పేసి ఇలాగా గ్లౌజులు వేసుకొని పడుతున్నాను. మా మమ్మీ అయితే నార్మల్గానే పట్టేస్తుంది. అదండి నా చేతులకున్న గ్లౌజుల స్టోరీ. మనకి మిరపకాయ పొట్టలోకి బాగా పడుతుంది కానీ చేతులకి అస్సలు పడదనమాట. అందుకే ఆ గ్లౌజ్ వేసుకున్నాను, స్టైల్ కోసం కాదండోయ్. ఇలా వడియాలన్నింటినీ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా ఇలా వరుసగా పట్టుకోవాలండి. అప్పుడే నీట్గా కనిపిస్తుంది, బాగా ఎండుతుంది అనమాట. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడితే సరిగ్గా ఎండవండోయ్. ఇలా వరుసగా పెట్టుకోవాలి. మా మమ్మీ కొంచెం చిన్న సైజు పెడుతుంది, నేను కొంచెం పెద్ద సైజు పెడుతున్నాను. పెద్ద సైజు మా మమ్మీకి, చిన్న సైజు నాకు మాట. అలా వడియాలన్నీ పెట్టడం కంప్లీట్ చేస్తాము. ఆఖరికైతే అప్పచ్చులు అయిపోయినాయి అనుకోండి. ఎండిన తర్వాత మనం ఎంత పెద్దగా పెట్టినా అవి తప్పటి తప్పటి అయిపోవాల్సిందే. కాసి ఎండలకి, ఎండలు అలా ఉంటున్నాయి. మరి ఎండ ఎక్కువగా ఉంటే తర్వాత రోజు ఉదయానికి, అంటే పట్టిన తర్వాత రోజు ఉదయానికి వడియాలు మనకి ఊడొచ్చేస్తాయండి. అప్పుడు తిరిగేసి ఎండబెట్టుకోండి. అలా రెండు వైపులా కలిపి ఓ 2-3 డేస్ ఎండితే బాగా సరిపోతుంది అనమాట. ఇంకోండి 3 డేస్ కల్లా వడియాలు శుభ్రంగా ఎండిపోయినాయి. మా మమ్మీ నాకు చూపించకుండానే మొత్తం అన్నీ తీసేశారనమాట. ఈ డబ్బాకి అయ్యి ఇంకొంచెం అయినాయి. ఇంకా ఈ 3 డేస్ అయిపోయిన తర్వాత మీకు చూపిద్దాంలే అని ఊరుకున్నాను. ఇలా బాగా ఎండిన తర్వాత ఇప్పుడు వీటిని వేపుకుని ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉన్నాయో. మనకన్నా పెద్దోళ్ళనో తెలీదు, వీళ్ళు చెప్తే మేం వినేదని ఏంటో తెలియదు, కానీ ఈ పెద్దోళ్ళు ఉన్నారే మనం చెప్పిన మాట అస్సలు వినరండి. నూనె ఇంకా కాగలేదు వేయకే బాబు అంటే వినలేదండి. వేసేసారు మా మమ్మీ. వేసేసిన తర్వాత ఇవేమో సరిగ్గా వేగలేదనమాట. యాక్చువల్గా నూనె బాగా వేడిగా ఉంటే ఏమవుతుంది, బాగా వేగుతాయి, పువ్వులా విచ్చుకుంటాయి, బాగా గుల్లగా కనిపిస్తాయి. మీరన్నా నూనె బాగా కాగాక వేయించుకోండి.
నేను డైట్లో ఉన్నాను కాబట్టి gummadi vadiyalu నేను అస్సలు తినకూడదు కాబట్టి ఇప్పుడు తినట్లేదు, కానీ నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. సో ఇప్పుడు మా వారు దాన్ని గుల్లగా ఉందో లేదో ఇరిపి చూసి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి. కరకరలాడుతుంది కదా చక్కగానే,
బాగానే ఉంది,
బాగున్నాయండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి
సరిపోయింది.
అది
ఇంకా కొంచెం కారం పడి ఉంటే బాగుండేదేమో.
ఏదో మీరు దగ్గుకోవడానిక. శివ పెద్దగా తినరండి గుమ్మడి వడియాలు, గొడ్డు వచ్చేస్తుంది అనమాట తనకి గొంతులోకి. ఇప్పుడు కారం తక్కువ ఉన్న వాళ్ళు తినగలుగుతున్నట్టున్నారు.
అన్నీ సరిపోయింది, బాగుంది.
ఓకే,
ఇంతకీ మీకు ఇప్పటి వరకు చెప్పలేదు కదండి, నేను డైట్ చేస్తున్నానండి. స్టార్ట్ చేసి కూడా ఇప్పటికి 1 మంత్ పైన అయిపోయిందండి. దగ్గర దగ్గర 2 మంత్స్ అవ్వొస్తుందన్నమాట. ఈ వీడియో తర్వాత డైట్ వీడియోసే అప్లోడ్ చేస్తాను. చాలా మందికి చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అనమాట అవి.
సో ఈ వీడియోస్ పెట్టేసిన తర్వాత అది పెడదామని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. చాలా బాగా వెయిట్ లాస్ అయితే అయ్యానండి. సో ఇప్పటికైతే 8 కిలోస్ వెయిట్ లాస్ అయ్యాను ఈ వీక్కి. ఇంకా ఆ ఫర్దర్ వీడియోస్ అన్నీ మీరు కూడా చూస్తూ ఉండండి. ఆ వీడియోస్ అన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ గుమ్మడి వడియాలు పట్టేసుకున్న తర్వాత వడియాలు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.